సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ప్రమాణం చేస్తున్నాను బిడ్డ, ఆలోచించకుండా నా చెయ్యి తాకి నీకు ఒక శుభవార్తను అందిస్తాను అని అమ్మవారైతే ఒక మంచి సందేశం మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, ఇది నీ బంగారు భవిష్యత్తు కొరకు నేను చేస్తున్న ప్రమాణం తల్లి. నా ప్రమాణం నీకు చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. వెంటనే విను తల్లి. నీ జీవితమంతా ఆనందంగా ఉంటుందని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది ఈరోజు నీకు అందించబోతున్నానమ్మా. ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నువ్వు నా చెయ్యి తాకావు కదా. నా చెయ్యి తాకగానే నీకు కలగబోయే అదృష్టము నీ కళ్ళలో నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. అంతటి గొప్ప శుభవార్త నువ్వు వింటావు. నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని నింపుతాను. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు వచ్చినా నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. నీకు అంతా కూడా మంచి చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ కూడా నాకు తెలుసు తల్లి. వాటి గురించి నీవు అసలు ఆలోచించకు. నేను చూసుకుంటాను కదా. ఇక నీకు కావాల్సినవన్నీ కూడా నీకు అందిస్తాను. అంతా కూడా నేను చూసుకుంటాను. నువ్వు ప్రయత్నం చేయకుండా అది రాలేదు ఇది రాలేదు అంటే ఎలా? నీవు నీ లక్ష్యం మీద దృష్టి పెట్టాలి కదా. నువ్వు కష్టపడాలి కదా. కష్టమైనా సరే ఇష్టంగా చేయాలి. అలా కాకుండా మధ్యలో వదిలేసి నాకు అది రాలేదు చేయలేదు అంటే ఎలా చెప్పు తల్లి? దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళాలమ్మా. మొండి పట్టుదలతో ప్రయత్నం చేయాలి. అప్పుడే నువ్వు కోరుకున్న ప్రతీదీ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. వచ్చేలాగా నేను చేస్తాను. వెంటనే నీ ఆశలన్నీ ఒకదాని తర్వాత మరొకటి తప్పకుండా తీరుతాయి. అమ్మా, నీ మనసులో ఉన్నది నీ అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ కాలం చాలా గొప్పది బిడ్డ. ఇక నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ.
నీ జీవితాన్ని ఎప్పట్లాగా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీ కష్టాలు ఎంత ఆనందంగా ఉంటుందో చూడు తల్లి. నా కళ్ళల్లో నీ జీవితం తిలకించి చూడమ్మా, ఆశ్చర్యపోతావు. ఇక రాబోయే జీవితాన్ని, రాబోయే ఆనందాన్ని చూసి నీవు ఆశ్చర్యపోతావు. ఎప్పుడూ కూడా కష్టం ఉందని ఏడుస్తూ కూర్చోకుండా దాన్ని ఎదుర్కొని నిలబడు తల్లి. అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది. కష్టాలు కేవలం నిన్ను పరీక్షించడానికే వస్తాయి. పారిపోతే ఎలా చెప్పు? ఎదురుగా ఉన్న నీ అందమైన జీవితాన్ని ఎవరు జీవిస్తారు చెప్పు? అది ఎవరు చూస్తారు చెప్పు? ఎదిరించి పోరాడితేనే నువ్వు అనుకున్నది దక్కుతుంది. జీవితమే ఒక అందమైన బిడ్డ, అందమైనది బిడ్డ. నువ్వు దాన్ని అనుభవించాలి కదా. ఏడుస్తూ కూర్చోకూడదు, సమయాన్ని వృధా చేయకూడదు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా తోడుగా ఉండు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నిలబడతావు, నిలబడు బిడ్డ. దానిలో నువ్వు తప్పకుండా గెలుస్తావు. అప్పుడు నీ జీవితం నీ వశం అవుతుంది అని తెలుసుకో బిడ్డ. వింటున్నావు కదా తల్లి? ఇవి నీవు అర్థం చేసుకుంటే నీ జీవితం నీ సొంతం అవుతుంది. ఆఖరిగా ఒకటి గుర్తుంచుకో, దేన్ని చూసైతే నువ్వు భయపడి అక్కడే ఆగిపోతున్నావో ఆ విషయంలోనే నువ్వు ముందుకు వెళ్ళు. నీకు ఎన్ని అడ్డంకులు ఉన్నా నిన్ను నేను అవన్నీ కూడా నేను నేను తొలగించి నీకు విజయం అందిస్తాను. నా చేతులతోనే నేను తొలగిస్తాను. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నువ్వు ఎలా నడవాలో నీకు నేను దారి చూపిస్తాను. నిన్ను విజయానికి నేను దగ్గర చేస్తాను బిడ్డ. నువ్వు కింద పడిపోతే కింద నుంచి పైకి లేపుతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ వారాహి అమ్మ ఉండగా నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు తల్లి. నా బిడ్డకు కావాల్సిన ప్రతిదీ కూడా నేను అందిస్తాను. ఇక ఏమాత్రం ఆలోచించకు. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయి. ధైర్యంగా తోడుగా నీడగా నీకు నేను ఉంటానమ్మా అన్న విషయాన్ని గుర్తుంచుకో అని వారాహిమ్మ వారైతే చాలా గొప్ప సందేశాన్ని మనకందరికీ కూడా తీసుకొచ్చారండి. అమ్మవారు మాటిచ్చారు అంటే, ప్రమాణం చేశారు అంటే మన జీవితంలో అద్భుతము అనేది జరగబోతుంది. మంచి మంచి శుభవార్తలు అనేవి మనము వినబోతున్నాము అనేది అమ్మవారు ఈరోజు తెలిపే ఒక అద్భుతమైన సందేశము. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.